వారం రోజులుగా వరద నీటితో ఇబ్బంది పడుతున్న విజయవాడ ప్రజల కోసం గుంటూరు IMA ముందుకు వచ్చింది. వరద నీటిని, బురదను తొలగించేందుకు నీటిని వెదజల్లే 50 యంత్రాలను అగ్నిమాపక, విపత్తు నిర్వహణ శాఖలకు వైద్యులు అందించారు. ఆర్థికంగానే కాకుండా ఆరోగ్యపరమైన సేవలందించేందుకు వైద్యులంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గుంటూరు IMA తరఫున ఇప్పటికే 20 లక్షల రూపాయలు సాయం అందించామన్నారు. బాధితులకు అవసరమైన ఔషధాల పంపిణీతో పాటు వివిధ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కార్యాచరణ సిద్ధం చేసినట్లు వివరించారు.
విజయవాడలో ఇంకా కొన్ని ప్రాంతాల్లో మోకాళ్ళ కంటే కిందకి నీళ్లుండి ఇంకా కొంతమంది పునరావాస కేంద్రాల్లోనే ఉన్నారు. గుంటూరు IMA, రాష్ట్ర IMA doctor Nandakishore గారి ఆధ్వర్యంలో సుమారు 45 లక్షల వర్తైన ఈ మెషిన్స్ని AP disaster management టీంకి అందజేస్తా ఉన్నాము. సింగ్నగర్లో కానీ అదేవిధంగా బుడమేరు ప్రాంతాల్లో కానీ అన్ని రోడ్లు మేము IMA ద్వారా మేము వెళ్ళి పరిశీలించిన తర్వాత చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళటం కష్టంగా ఉందనే ఉద్దేశంతోనే ఈ ఏర్పాట్లు చేశాము. నిన్న 25 లక్షలు IMA AP state ఇచ్చిన దానికి ముఖ్యమంత్రి వర్యులు గారు ట్వీట్ చేసి మా అందరికీ ఒక రకమైన ధైర్యాన్ని ఇచ్చారు. వారు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ మూలంగానే మేము ఇంకా ముందుకొచ్చి ఇంకా సేవలు చేయాలనుకుంటా ఉన్నాము.
ఇళ్లల్లో ఈ బురద అవన్నీ పేరుకుపోయినాయో వాటి యొక్క క్లీనింగ్కి పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో అలానే ఆ ఫైర్ ఇంజిన్ వెళ్ళలేని ఏరియాస్ ఎక్కడ ఉన్నాయో ఈ ప్లంజర్స్ పంపు సహాయంతో అన్ని ఇళ్ళని బురద నుంచి విముక్తి కల్పించే పనికి మన ఫైర్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రీకారం చుట్టారు. సో వారికి ఉడతా భక్తిగా మన గుంటూరు IMA నుంచి ఒక 50 పంపులు అందజేయబోతున్నాం. అలానే IMA తరపున మెడికల్ క్యాంప్స్ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు ఆల్రెడీ విజయవాడలో. ఇంకా ఏమైనా సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విజయవాడ లోకల్గా కానీ అవసరమైతే అందించడానికి సిద్ధంగా ఉన్నాం.